కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వేవ్స్ సదస్సు కోసం ఏర్పాట్లు జోరందుకుంటున్నాయి. ముంబై వేదికగా మే ఒకటో తేదీ నుంచి నాలుగో తేదీ వరకు జరగనున్న ఈ సదస్సు ప్రపంచ మీడియా, వినోద పరిశ్రమలో సరికొత్త టాలెంట్ను ప్రపంచానికి పరిచయం చేయనుంది. వేవ్స్ సదస్సు సన్నాహాల్లో భాగంగా నిర్వహించిన క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ గ్లోబల్ ఈవెంట్గా రూపుదిద్దుకుంది. మరో వారం రోజుల్లో వేవ్స్ సమ్మిట్ ప్రారంభం కానున్న నేపథ్యంలో క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్పై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
Bharat welcomes the world to a new era of creativity. Waves, World Audio Visual and Entertainment Summit.
మరో వారం రోజుల్లో ప్రతిష్టాత్మక వేవ్స్ సమ్మిట్ మీడియా, వినోద రంగాల్లో భారత్ను అగ్రగామిగా నిలబెట్టే ప్రయత్నం. సృజనాత్మకతను ఒడిసిపట్టి ప్రపంచానికి పరిచయం చేయనున్న వేవ్స్ వేదిక. వేవ్స్ సన్నాహాల్లో భాగంగా రకరకాల పోటీలు, యానిమేషన్, గేమింగ్, సంగీతం వంటి అంశాల్లో పోటీ పడిన యువత. ప్రపంచవ్యాప్తంగా టాలెంటెడ్ యూత్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్. అసలు సిసలైన గ్లోబల్ ఈవెంట్గా రూపుదిద్దుకుంటున్న వేవ్స్ సమ్మిట్. సమ్మిట్ సన్నాహకాల్లో భాగంగా క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ అరవై దేశాల నుంచి దాదాపు లక్షకు పైగా రిజిస్ట్రేషన్లు. అంచనాలను మించిన స్పందనతో ఆసక్తికరంగా మారిన క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్. Media, వినోద రంగాల్లో భారత్ను ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిపే లక్ష్యంతో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ వేవ్స్ పేరుతో నిర్వహిస్తున్న వరల్డ్ ఆడియో విజువల్ సమ్మిట్ ప్రపంచ స్థాయి సదస్సుగా రూపుదిద్దుకుంటోంది. వేవ్స్ సదస్సు సన్నాహకాల్లో భాగంగా ఇప్పటి వరకు దేశంలోని వివిధ నగరాల్లో నిర్వహించిన క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ కు అద్భుతమైన స్పందన వచ్చింది. క్రియేట్ ఇన్ ఇండియాలో భాగంగా జరిగిన పోటీలు వేవ్స్ సదస్సును గ్లోబల్ ఈవెంట్ గా మార్చేసింది. మీడియా, వినోద రంగాల్లో అద్భుతమైన ప్రతిభను చాటుతున్న యువ ప్రతిభావంతులు క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ లో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున ఆసక్తి చూపారు. Animation, comics, A I, X R, gaming, సంగీతం తదితర రంగాల్లో అద్భుత ప్రతిభను చాటుతున్న యువత ఈ క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ లో పాల్గొంటున్నారు. మన దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా దాదాపు అరవై దేశాల నుంచి లక్ష మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ పోటీలలో ఫైనల్స్ కు ఎంపికైన వారు వేవ్స్ వేదికపై తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. భారత్ నిర్వహిస్తున్న వేవ్స్ సదస్సు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పేందుకు క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ ను మంచి ఉదాహరణగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఛాలెంజ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిలో దాదాపు పదకొండు వందల మంది విదేశీయులే. క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ లో పాల్గొంటున్న లక్ష మంది యువ ప్రతిభావంతుల నుంచి ఏడు వందల యాభై మందిని ఎంపిక చేసి వేవ్స్ సదస్సులో భాగంగా నిర్వహించే కార్యక్రమాల్లో తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం కల్పిస్తారు.
ఏడు వందల యాభై మంది ఫైనలిస్టుల్లో నలభై మూడు మంది విదేశీ క్రియేటర్లు కూడా వేవ్స్ గ్రాండ్ ఫినాలేలో పాల్గొని తమ సృజనాత్మక నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఇప్పటికే దేశంలోని దాదాపు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి యువత ఈ ఛాలెంజ్లో భాగస్వామ్యమయ్యారు. కాస్ప్లే వంటి కళా ప్రదర్శనను ఇందులో ప్రదర్శించి ప్రజలకు మరింత చేరువ చేశారు. పెద్ద పెద్ద నగరాలున్న రాష్ట్రాల నుంచే కాకుండా అసోం, మేఘాలయ, హిమాచల్ ప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి యువ ప్రతిభావంతులు కూడా క్రియేట్ ఇన్ ఇండియా ఫైనల్స్ జాబితాలో చోటు దక్కించుకున్నారు. ఇక చివరిగా ఒక సదస్సు, ఎన్నో ఛాలెంజ్లు, లక్ష్యం మాత్రం ఒక్కటే: మీడియా, వినోద రంగాల్లో భారత్ను అగ్రగామి దేశంగా నిలబెట్టడం. వేవ్స్ సదస్సుతో భారత్ ఈ లక్ష్యాన్ని చేరుకుంటుందని ఆశిద్దాం.
Connecting creators, connecting countries. Waves twenty twenty-five.
Bureau report, Doordarshan news.